ఇక స్థానికమై పునాది పార్టీ శాసనసభ ఎన్నికలలో గెలవాలంటే స్థానికంగా బలంగా ఉండాలి. అందుకు అనుగుణంగా గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా కమిటీలు బలంగా ఉండాలి. వాటి నిర్మాణానికి త్వరలోనే చేపట్టబోతున్నట్లుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి. త్వరలో నిర్వహించే పంచాయతీ ప్రాదేశిక ఎన్నికలలో ఆ కమిటీలు కీలక భూమిక పోషించనున్నట్లుగా తెలుస్తుంది. వీలైనంత వరకు సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లను చేజిక్కించుకొని స్థానికంగా పట్టు సాధించేందుకు వ్యూహాత్మకమైన పావులు కదుపుతుంది. అభ్యర్థుల ఎంపిక అక్కడి పరిస్థితులకు తగ్గట్టుగా చేపట్టాల్సిన వ్యవహారాలపై దృష్టి సాధించాలని పార్టీ వర్గాలు సన్నాహాలు ముమ్మరం చేశాయి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఓవరాల్ గా కూడా ఇక్కడ జరిగే విషయం ఏంటంటే కమలం పార్టీ అయితే తెలంగాణలో విరబూసింది, ఒక్కసారిగా జోష్ వచ్చింది. కమలం పార్టీ వికసించి దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా మీరు ఊహించని స్థాయిలో ఎంత పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం ఓట్ షేరింగ్ ఎక్కడ, ఈరోజు ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఐదు శాతం ఓట్ షేరింగ్ ఎక్కడ. ఒకసారి మీరు ఇదంతా కూడా యావత్తు తెలంగాణ సమాజం అంతా గుర్తించాలి. ఎందుకంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పావు ఏంది అంటే చాప కింద నీరులా మెల్లమెల్లగా కూడా ఎగబాకుతూ పూర్తి స్థాయిలో కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు చూశారు. అయితే చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంది అంటే, అన్నా దీంట్లో నిజంగా ఈ విధంగానే ఉంటుందంటే ప్రజలు దీన్ని ఆశించిన విధంగా ఇవ్వరు. ఎందుకు అంటే అసెంబ్లీ ఎన్నికలకు ఒక తీర్పు ఉంటుంది, మీకు గుర్తుందో లేదో గుర్తుపెట్టుకోరి. దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఒక తీరు ఉంటుంది, దాంతో పాటుగా స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు ఇంకో తీరు ఉంటాయి. ఇక్కడ స్థానిక సంస్థలు ఓటు అంటే పార్టీ జెండా ఎజెండా ఏది కూడా పనికిరాదు. ఇక్కడ అభ్యర్థి వాళ్ళ యొక్క వ్యక్తిగత గుణాలు, ఆర్థిక స్తోమత గుర్తుకొస్తుంది. పార్లమెంట్ ఎన్నికల అంటాలకు ఢిల్లీ స్థాయిలో ఆలోచిస్తారు, అంటే కేంద్రంలో అధికారంలోకి సంబంధించి. అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ ప్రభుత్వం పరిపాలన మీద, దాంతో పాటుగా ఎమ్మెల్యేల యొక్క ప్రవర్తన, ముఖ్యమంత్రి కానీ ఆయా మంత్రులు కానీ ఏ విధంగా ప్రవర్తించిర్రో దాన్ని బట్టి ఇక్కడ ఎన్నికలు ఉంటాయి తప్ప మరో రకంగా ఉండే ప్రతి ఎన్నికకు ప్రతి ఎన్నికకు పొంతన లేకుంటుంటుంది. మరి ఈరోజు లక్షల మెజార్టీ వచ్చిన పార్లమెంటుకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ సభ్యులు గత అసెంబ్లీ ఎన్నికలలో ఘోరమైన పరాభవాన్ని కూడా ఎదుర్కొన్నారు. డిపాజిట్లు రాని పరిస్థితి కూడా ఉన్నది. అంటే ప్రజల తీర్పు అనేది ఒకే తీరుగా ఉండదు అనేది చాలా క్లారిటీగా కూడా క్లియర్గా కూడా అర్థం చేసుకోవాలి యావత్తు తెలంగాణ సమాజం. ఇప్పటి వరకైతే డబల్ జోష్లో గులా ఏది కమలం పార్టీ ఉంది అనేది గుర్తుపెట్టుకోర్రి.